నమస్తే అన్న అందరికీ నమస్కారం. మైలవరంలో సంచలనం సృష్టించిన కేసు విషయం అందరికీ తెలిసిందే. ఒక తండ్రి తన యొక్క ఇద్దరు పిల్లలను చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నట్లు లేఖ రాసి పారిపోవడం జరిగింది. అలాగే ఆయన యొక్క భార్య మనం చూసుకుంటే జీవనోపాధి నిమిత్తం బహ్రెయిన్ దేశానికి వెళ్ళింది. కువైట్లో 2 సంవత్సరాలు చేసి ఇండియాకు వచ్చిన తర్వాత ఆమె మళ్ళీ జీవనోపాధి నిమిత్తం బహ్రెయిన్ దేశానికి వెళ్ళడం జరిగింది. బహ్రెయిన్ దేశంలో ఉండగా ఆమె అయితే ఫోన్ చేయడం జరిగింది తన పిల్లలతో మాట్లాడాలని చెప్పేసి. అలాగే అతను నిద్రపోతూ ఉన్నారని చెప్పేసి చెప్పారు. అలాగే తర్వాత ఫోన్ చేద్దామంటే కానీ అతని యొక్క ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఆ యొక్క పిల్లలు ఇద్దరు చనిపోవడం, దుర్వాసన రావడంతో స్థానికంగా ఉన్న ప్రజలు పోలీసులు కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అక్కడికి వచ్చేసి ఇద్దరు పిల్లలు చనిపోయారని చెప్పేసి అక్కడ ఉన్న లేఖ ఆధారంగా తండ్రి కూడా తాను చనిపోతానని చెప్పేసి లేఖ రాయడం జరిగింది. అలాగే ఇదంతా ఎందుకు జరిగింది, ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అలాగే పోలీసులు అతడు చనిపోలేదు, బ్రతికే ఉన్నాడని చెప్పేసి విచారణ చేపట్టడం జరిగింది. అలాగే అతను విశాఖపట్నంలోని ఒక హోటల్లో పనిచేస్తూ ఉన్నాడు. గతంలో హోటల్లో చేసిన అనుభవం ఉండడంతో అయితే అతడైతే హోటల్లో పనిచేస్తూ ఉన్నాడు. పిల్లలను చంపి ఆనందంగా సంతోషంగా మనం చూసుకుంటే ఒక చోట పనిచేస్తూ ఎలా బ్రతుకుతూ ఉన్నాడో పోలీసులకు కూడా అర్థం కాలేదు. పోలీసులు అతన్ని అరెస్టు చేసిన తర్వాత సంచలన నిజాలు బయటపెట్టడం జరిగింది. భార్య పైన అనుమానంతోనే నేను పిల్లలను చంపివేశానని చెప్పి నేరాన్ని అంగీకరించడం జరిగింది. భార్య పైన నీకు అనుమానం ఉంటే భార్యతో ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోవాలి, కానీ అభం శుభం తెలియని పిల్లలను చంపివేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఇదే మేజర్గా జరుగుతూ ఉంది. భార్య మీద అనుమానం ఉంటే కానీ పిల్లలను చంపేసి భార్యను మాత్రం వదిలేసి అలాగే అతనైతే దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు, లేకపోతే ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. నీకు నీ భార్య మీద అనుమానం ఉంటే విడాకులు ఇచ్చేసి కొత్త జీవితం ప్రారంభించాలి, కానీ దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దు. పక్కా ప్లాన్తో 3 నెలల క్రితం ఈ యొక్క ప్లాన్ వేశాడు. తన భార్య బహ్రెయిన్కు వెళ్ళిన తర్వాత ఈ యొక్క ప్లాన్ ప్రకారం, పథకం ప్రకారం అయితే ఆ యొక్క పిల్లలను అయితే చంపివేయడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. అలాగే నిందితుడు రవిశంకర్కు కఠినమైన శిక్ష పడాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.